తర్వాత శ్లోకంలో కనుక వెళ్ళినట్లయితే హరక్రోధజ్వాల వలిభిరవలీఢేన వపుష గభీరే తే నాభి సరసి కృతసంగో మనసిజః సముత్తస్థౌ తస్మాదచలతనయే ధూమలతిక జనస్తాం జానీతే తవ జనని రోమావళిరితి అన్నారు. ఇప్పుడు ఏమైంది? స్తన్యములు అయినాయి. స్తన్యముల నుంచి కిందకి వచ్చామనుకోండి భాగము, ఈ వాగ్భవ కూటమిలో ఈ కింద భాగంలోకి వచ్చామనుకోండి, అక్కడ నూగారు అనేటువంటి ఒక చిన్న ఈ రోమములన్నీ కూడా ఒక చోటికి తాడులా కనుక పేన వేస్తే ఆ పేనినటువంటి తాడంతా కూడా వక్షస్థలముల నుంచి కూడుకుని నాభి దాకా కూడా ఒక నూగారు ప్రాంతంగా దర్శనమిస్తూ ఉంటుందట. ఆ దర్శనమిచ్చేటువంటి స్వరూపాన్ని ఇక్కడ శంకరాచార్య వారు మనందరికీ దర్శింపజేస్తూ ఉన్నారు. ఇవన్నిటినీ కూడా చెప్పడంలో శంకరాచార్య వారి అంతర్గతం ఏమిటి, అంతర్గతమైన మనోవాంఛ ఏమిటి అంటే, ఏదో అమ్మవారి యొక్క శరీర అవయవాల్ని దర్శించడం ద్వారా నువ్వేదో మంత్రరహస్యాల్ని ఛేదిస్తావనేటువంటిది అసలు రహస్యం కాకపోయినా, ఈ దర్శనం ద్వారా అమ్మ యొక్క శరీరం అనేబడేటువంటిదంతా కూడా ఈ జగత్తే. ఈ జగత్తులో జరిగేటువంటి ప్రతి కార్యము అమ్మ యొక్క శరీరంలో జరిగేటువంటి విధానమే. కనుక ప్రకృతిని ఇప్పుడు నువ్వు ఎలా దర్శించాలి, జగత్తుని ఎట్లా దర్శించాలి అంటే అమ్మగా దర్శించు. అలా దర్శిస్తూ పోయావు, పొడగాటి చెట్లు కనపడ్డాయి, పొడగాటి పర్వతాలు కనబడ్డాయి, వేటిని చూసినా ఇది అమ్మవారి యొక్క ఈ శక్తి కూటమికి సంబంధించినటువంటి నూగారు ప్రాంతం. బిలద్వారములు కనబడ్డాయి, కొండలు కనబడ్డాయి, చర్యలు కనబడ్డాయి, కొండ గుహలు కనబడ్డాయి, ఇది అమ్మవారి యొక్క నాభిస్థానం. ఇలా దేన్ని చూసినా ప్రకృతి స్వరూపంలో అమ్మవారి యొక్క శరీరం కనుక నువ్వు పోల్చుకొని ఆ యొక్క ప్రకృతి స్వరూపంగా కనుక నువ్వు పో స్మరించినట్లయితే ఈ జగత్తంతట్లోనూ నువ్వు ఇప్పుడు ఎక్కడున్నట్లు అమ్మవారి యొక్క గర్భస్థానంలో ఉన్నట్లు కనపడేటువంటి ప్రతి విషయాన్ని గర్భస్థ శిశువుగా ఉంటూనే మొత్తం గర్భంలోంచి జగత్తుని దర్శిస్తూ ఉన్నట్లుగా భావన గనక చెందుతూ ఉన్నట్లయితే ఈ నవమాసములు అమ్మవారి యొక్క నవ చక్రోపేతమైనటువంటి శ్రీమేరు చక్రముగా కనుక భావిస్తూ ఉన్నట్లయితే లోపల ఉన్నటువంటి శివుకి లోపలే మోక్షమును దర్శింపజేస్తూ అమ్మవారి యొక్క మణిద్వీపాన్ని దర్శింపజేస్తూ ఉండేటువంటి అమ్మవారి యొక్క అసలు స్వరూపం నీకు దర్శనమవుతూ ఉంటుంది. ఈ విషయంగా ఈ రకమైనటువంటి ఎక్సర్సైజ్ మనతో చేయిస్తూ ఏం చెప్తున్నారు, అమ్మ హరుని క్రోధజ్వాలల వలన మండుతున్నటువంటి శరీరం కలిగినటువంటి మన్మధుడు, అమ్మ హరుని క్రోధజ్వాల అంటే మూడో కన్నుతో మన్మధుడిని దగ్ధం చేసేసాడు, అవునా కదా. ఆ దగ్ధం చేస్తూ ఉన్నటువంటి సమయంలో శరీరం అంతా కూడా మండిపోతూ ఉంది అగ్నితో. ఆ మండిపోతున్నటువంటి అగ్నితో శరీరం అంతా కూడా దగ్ధమైపోతూ ఉంటే ఆ మంటల్ని చల్లార్చుకోవడం కోసం ఏం చేశాట మన్మధుడు, లోతైనటువంటి నీ నాభి సరస్సులో దుంకేశాట. నాభి సరస్సులో దిగేశాడు అంటే అర్థం ఏమిటి? ఈ నాభి అనేటువంటిది జగత్తులో ఉండేటువంటి సారవంతమైనటువంటి నీటి కొలను అంతటికీ కూడా అదొక ముఖ్యమైనటువంటి స్థానముగా చెబుతూ భావిస్తూ ఉన్నట్లయితే ఆ నాభి సరస్సు అనేటువంటి ఈ యొక్క గర్భసంచిలో ఉండిపోయాట పిల్లవాడు.
ఉండిపోయి ఏం చేసేసాట, తన యొక్క చల్లదనాన్ని మళ్ళీ తిరిగి పొందాట. ఈ వేడితో కూడుకున్నటువంటి శరీరం అంతా కూడా బాగా మండిపోతూ ఉంటే ఆ మంటతో కూడుకున్నటువంటి శరీరాన్ని ఈ గర్భస్థ శిశువుగా గర్భసంచిలోకి తీసుకెళ్ళి ఆ నీటిలో ఉంచేసేసారట. ఆ నీటిలో ఉంచేస్తే ఇప్పుడు ఏమైపోయింది, చల్లదనంతో శరీరం అంతా చల్లబడింది. చల్లదనంతో నిండిపోయినప్పటికి ఇప్పుడు ఏమైపోయింది, ఇంతసేపు శరీరాన్ని అలంకృతం చేసుకున్నటువంటి ఆ పొగ వేడి ఏదైతే ఉందో అదంతా కూడా నల్లటి బూడిదగా పొగ మంచుగా బయటకు వచ్చేసింది. వచ్చేసి ఏమైందిట, ఈ నాభిస్థానం నుంచి పైన వక్షస్థలముల దాకా ఉండేటువంటి ఈ భాగం దాకా నూగారుగా, అంటే దూరంగా ఎక్కడో ఇప్పుడు కొండల్లో ఎల్లో మనం చూస్తుండండి, భావన చేస్తూ ఉండండి, ఎక్కడో అడవి ప్రాంతంలో మనం ఎక్కడో పైన ఇంకో చోటు ఉన్నాం, నిప్పు అంటించబడి ఉంది ఇంతకు ముందు, దాన్ని ఆర్పేశారు. ఆర్పేటప్పటికి ఏమైపోయింది, దాని నుంచి పొగ ఇలా ధారగా పైకి ఇట్లా ఊర్ధ్వముఖ చలనం చేస్తూ మనకు కనపడుతుంది. ఓహో, అక్కడ ఎవరో ఇంతకు ముందు ఉండి నిప్పును వెలిగించి ఇప్పుడు ఆర్పేశారనేటువంటి విషయం మనకు అర్థమవుతూ ఉంటుంది. అది నల్లగా పొగ మంచుగా ఇలా పైకి ఒకే స్థాటిలో పైకి వెళ్తూ ఉంటుంది. అలాంటి స్వరూపము ఇక్కడ మన్మధుడు నీ యొక్క నాభిస్థానములో తన యొక్క మంటను చల్లార్చుకోవడం కోసం దుమికి నీ గర్భస్థ శిశువుగా, అంటే నీ పిల్లవాడిగా ఎప్పుడైతే నీలోకి వెళ్ళిపోయి దాక్కుండిపోయాడో వాడి వలన ఏమైపోయింది, వాడి శరీరానికి అంటుకున్నటువంటి మంట అంతా కూడా నూగారు ప్రాంతముగా మారి నీ యొక్క వక్షస్థలముల యొక్క సంపదను పట్టుకునేందుకు కావలసినటువంటి కాండముగా ఒక అద్భుతమైనటువంటి చెట్టుకి, ఆ చెట్టుకున్నటువంటి ఫలసాయానికి దాన్ని భరించాలి అంటే ఆ కాండమునకు ఎంత శక్తి ఉండాలో అంత శక్తి కలిగి ఉన్నటువంటి కాండముగా వృక్ష సముదాయాన్ని మాకు చెప్పేటువంటి ప్రకృతి స్వరూపంగా నీ యొక్క నూగారు ప్రాంతం మాకు దర్శనమిస్తోందమ్మా. అటువంటి నూగారిని కనుక మేము దర్శించినట్లయితే జగత్తులో ఉండేటువంటి ఇంబ్యాలెన్సెస్ అంటాం, మన మనస్సు సమతౌల్యతని కోల్పోతూ ఉంటుంది, మన ఎమోషన్స్, మనకు ఉండేటువంటి భావనాగతమైనటువంటి విషయాలు విపరీతమైనటువంటి అనులోమ విలోమ స్థితులని పొందుతూ ఉంటాయి. దానివల్ల మనం రకరకాలుగా డిప్రెషన్స్లోకి వెళ్ళిపోతూ ఉంటాం, అహంకారంలోకి వెళ్ళిపోతూ ఉంటాం. ఇటువంటి అసంబద్ధమైనటువంటి ఏమాత్రము మనకి ఆరోగ్యకరము కానటువంటి విషయాల నుంచి ఆరోగ్యకరమైనటువంటి విధానంలోకి మనం ప్రయాణం చేయాలి అంటే అమ్మవారి యొక్క నూగారు ప్రాంతాన్ని దర్శిస్తూ ఉండాలి అనేటువంటిది అంతర్రహస్యంగా చెబుతూ ఉంటారు. ఇందులో ఇంకో రహస్యం కూడా ఏమిటి అంటే, ఈ జగత్తులో కామవాంఛల చేత పురికొల్పబడినటువంటి వాళ్ళందరూ కూడా ఈ రకరకాల యోని మార్గాల ద్వారా గర్భస్థ శిశువుగా మళ్ళీ మళ్ళీ ఈ జనన మరణ చట్రంలోకి రావలసిందే. అదే అమ్మవారిని పట్టుకుని కామకు కామమునకు అతీతమైనటువంటి స్థితిని, మానసిక స్థితిగతుల్ని పొందినటువంటి వాడు ఏకదాటిన ఏమవుతాట, చిట్ట చివరికి మళ్ళీ పొందవలసినటువంటి శరీరాన్ని పొందకుండా అమ్మవారి యందు ఈ పొగమంచుగా నూగారి ప్రాంతం నుంచి వక్షస్థలం నుంచి ఆ క్షీరసాగర సముద్రంలోంచి ప్రయాణం చేసి పైన ఉన్నటువంటి సహస్రారం వైపుకు ప్రయాణం చేసి అమ్మవారిలో లయమైపోతూ ఉంటాడట. అటువంటి స్థితిని పొందుతావా, మళ్ళీ మళ్ళీ అమ్మ గర్భంలో పడి ఈ జనన మరణ చక్రంలో చిక్కుకుని పోతూ ఉంటావా? ఇలాంటి భేదనం తెలుసుకుని ఏది నీకు శాశ్వతమైనటువంటి మోక్షానికి అవకాశాన్ని ఇస్తుందో అటువంటి మార్గాన్ని నువ్వు ఎంచుకోవాలి అంటే ఇటువంటి దర్శనాన్ని చేస్తూ ఉండాలి. ఈ దర్శనము అమ్మతో ఆడుకుంటున్నటువంటి పిల్లవాడు అమ్మ శరీర భాగాన్ని ఇప్పుడు పాలు తాగుతూ ఉంటాడు చూడండి పిల్లలు, అమ్మ పొట్ట దగ్గర గిల్లుతూ ఉంటాడు. అమ్మ ఒరే నాన్న అని ఆ చెయ్యి తీసేస్తూ ఉంటుంది, మళ్ళీ గిల్లుతూ ఉంటాడు. అమ్మ స్నానం చేయిస్తూ ఉంటే అమ్మ శరీర భాగాలతో ఆడుకుంటూ ఉంటాడు. అలా ఏమాత్రము శరీరము పట్ల, జెండర్ పట్ల, అదే స్త్రీ పురుష విభేదాలు ఇంకా తెలియనటువంటి ప్రాయంలో పిల్లవాడు ఎలాగైతే అమ్మ నాన్న కేవలం తనను రక్షించేటువంటి వాళ్ళు, పోషించేటువంటి వాళ్ళు అనేటువంటి ఒక విధానం దగ్గర మాత్రమే వాడు మనస్సును లగ్నం చేసి వారి ద్వారా సుఖ సంతోషాన్ని అనుభవిస్తూ ఆనందాన్ని అనుభవిస్తూ దాంతో హాయిగా మోక్షగామిగా ఎలాగైతే సుఖాన్ని హాయిగా నవ్వుతూ అనుభవించేస్తూ ఉంటాడో అలా నువ్వు ఉండదలుచుకుంటే ఈ ప్రకృతి పురుష స్వరూపంతో కూడుకున్నటువంటి అమ్మవారి యొక్క ఈ శ్లోకాలతో మునిగి తేలుతూ ఆనందాన్ని అనుభవిస్తూ మోక్షానికి దగ్గరక. అన్యమైన విషయాల జోలికి వెళ్ళి ఇక్కడ అనవసరమైన విషయాలకి భావాలకి తావిచ్చావా నువ్వు పంకిలంలోకి జారిపోతూ ఉంటావు, దిగబడిపోతూ ఉంటావు దిగుడు బావిలోకి. అలా వెళ్ళిపోయి నిన్ను నువ్వు మళ్ళీ ఉద్ధరించుకునేటువంటి జన్మ వచ్చేదాకా ఇబ్బందులు పడతావా? ఈ జన్మలోనే అనంతమైనటువంటి మోక్షం వైపుకి ప్రయాణం చేస్తావా? సాధించుకో, నువ్వే దాని యొక్క తారతమ్యాన్ని తెలుసుకుని నీ మార్గాన్ని నిశ్చయించుకో అని శంకరాచార్య వారు చెప్తున్నారు.